PUNE MAHARASHTRA GOVT ఆడుదాం చేద్దాం ఆలో నేర్చుకుందాం అనే దాంట్లో నృత్యము, తల నుంచి మరియు మెడ కదిలించుట. ఈ విధంగా మెడను వచ్చేసి పైకి కిందకి పక్కకు తిప్పడం అనేటువంటి నేర్పించాలి. తర్వాత వచ్చేసి ఇక్కడ వచ్చేసి పక్షులు ఏ విధంగా ఉంటున్నాయి, చెట్టు మీద ఏ విధంగా అయితే ఉన్నాయో వాటి గురించి చెప్పడము, తల ఊపడం అనేటువంటిది నేర్పించాలి. తర్వాత వచ్చేసి నెమలి, బాతు, కొంగ ఇవి ఏ విధంగా తలని తిప్పుతాయి అనేటువంటిది మనము చూసి చూ తె చూసి తెలుసుకోవాలి. తర్వాత అరచేయి మరియు పిడికిలిని పైకి కిందకి, తర్వాత వచ్చేసి చుట్టూ తిప్పడం అనేటువంటిది చేయాలి. తర్వాత నిల్చొని అటు ఇటు ఊపుతూ కాళ్ళు చేతులు ఊపాలి. తర్వాత చేతుల యొక్క కదలికలు లేపి నిలబడి నిలబెట్టి పిల్లల యొక్క చేతుల కదలికలను నేర్పించాలి. ఒకటి రెండు, ఇప్పుడు రెండు చేతులు రెండు చేతుల్ని చాపడము. తర్వాత వచ్చేసి ఈ రెండు ఇక్కడ వచ్చేసి కుడి చెయ్యి ఎడమ చెయ్యిని తిప్పి రెండు చేతుల్ని చాపడం. తర్వాత గిరగిరా తిరిగేటువంటి ఫ్యాన్ మాదిరిగా పిల్లల్ని తిప్పడము, అటు ఇటుగా తిప్పడము. తర్వాత ఇది మామూలుగా సంతల్లో ఈ యొక్క జాతరల్లో వీటిల్లో ఉంటాయి ఇవి. తర్వాత వచ్చేసి గాలికి తిరుగుతుంది ఈ యొక్క కాగితపు ఫ్యాను. తర్వాత వచ్చేసి బొంగరము. తర్వాత పిల్లల చేత గంతులు వేయించడము, ఉన్న చోటనే గెంతులు చేయి గెంతులు వేయించడము. తర్వాత కబ్బ కప్ప గంతులు, తర్వాత వచ్చేసి కుందేలు మాదిరిగా గెంతులు గెంతించడము. తర్వాత చెట్ల మాదిరిగా ఊగడము. ఇక్కడ వరుసగా వెళ్ళడము, సహోధ్యాయులతో కదలికలు. పిల్లలు వచ్చేసి ఒకరినొకరు ఈ యొక్క చీమలు ఏ విధంగా అయితే బారులు తీరి ఉంటాయో ఆ విధంగా వరుసగా నిల్చుకోవడము. సో ఈ విధంగా ఈ విధంగా ఆటలు అనేటువంటిది నేర్పించాలి, వ్యాయామాలు నేర్పించాలి.